Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో మెత్తల కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తున్నా అండి. ముందుగా మెత్తల్ని తీసుకొని తల తోక కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. వేడి నీళ్ళు తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకొని వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ వాష్ చేసుకోవాలండి. దానిలో దుమ్ము ధూళి ఉంటాయండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల మొత్తం పోతాయి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని కడిగి పెట్టుకున్న మెత్తలను వేసి ఇలా వేయించుకోవాలండి. ఇలా వేపుకోవడం వల్ల మెత్తల్లో ఉన్న నీసు వాసన పోయి మంచి స్మెల్ వస్తాయండి. అండి మెత్తళ్ళు వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో పెద్ద ఉల్లిపాయ ఒక పెద్దది వేసుకున్నాను అండి, ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను. నేను చేసే కర్రీకి ఒక పెద్ద ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ సరిపోయినాయండి. మీరు మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పెంచుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలండి. టమాటాలు రెండు పెద్దవి తీసుకున్నాను నేనైతే. కొన్ని టమాటాలు వేసి ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలిపి పెట్టుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలు మగ్గిపోయినాయండి. ఇలా కొంచెం కదిలించుకొని ఇంకా పెద్ద ఏమైనా ఉంటే ఇలా గరిటెతో ఒత్తితే అవి కొంచెం చితికిపోతాయండి.
ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. కారం వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను అండి, సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది కొంచెం ఉడికిపోయినాయండి. మీకు పులుసు సరిపోయింది అనుకున్నప్పుడు ఈ టైంలో మెత్తలను వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని దించేసుకోవచ్చు. లేదు పులుసు కొంచెం ఇంకాలి అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఉడికించుకోవాలండి. మెత్తళ్ళు వేసుకొని ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలండి. మెత్తల్ని కదిలించకూడదండి, వేపు పెట్టుకున్నాం కదా ఊరికే ఇరిగిపోతాయి. ఇలా లోపలికి ఇలా అనుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇదిగోండి, ఉడికిపోయినాయి. మీకు పులుసు సరిపోయింది అనుకున్నప్పుడు చూసి ఆపుకోండి. నేనైతే ఒక రెండు నిమిషాలు ఉంచుతున్నాను. ఉడికినాయో లేదో చెక్ చేసుకొని ఈ టైంలో మీరు సాల్ట్ కూడా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ముందు మెత్తల కర్రీ రెడీ అయిపోయిందండి. అంతే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. నేనైతే ఇంకా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, బాయ్ అండి.